మూడు ముళ్ళు వేసుకొని మొదటి అడుగు కుడికాలు పెట్టి తాను కాలు పెట్టిన ఇంట్లో తన వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, భర్త ఇంటి వాళ్ళు తన వాళ్ళని కోరుకుంటుంది. మరి భర్త ఇంటి వాళ్ళు కూడా ఆమెను తన వాళ్ళు అని అనుకోవాలి. అదే విలువ తెలియని వాళ్ళు అయితే వాళ్ళకు ఏమీ అర్థం కాదు. ఆమెను ఒక పరాయి దానిలాగా చూస్తూ ఉంటారు. విలువ తెలిసిన వాళ్ళ ఇంట్లో పడితే ఒక రకంగా ఉంటుంది. విలువ తెలియని వాళ్ళ ఇంట్లో పడితే ఒక రకంగా ఉంటుంది. అదన్నమాట.